Hello guys, welcome to our YouTube channel. This time it's raw and rustic. <clears throat> పల్లెటూరు కాబట్టి even though we have geyser, కర్రలు అవన్నీ ఉండడం వల్ల కర్రల పొయ్యిల మీద వేడి నీళ్ళు అయితే వేడి చేస్తున్నాం. అటు చూడు, అటు చూడు, ఆ కెమెరా దిక్కు చూడు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, అటు చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ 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 హాయ్, అందరికీ హాయ్ చెప్పు. సో ఇప్పుడైతే ఐదు పావు అవుతుంది. ఫస్ట్ అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మేము ఏం చేసాము, ఎలా చేసుకున్నాము, ఎలా ఏ ఫుడ్ తీసుకో ఏ ఫుడ్ వండాము, ఎవరెవరిని కలిసాము, ఎక్కడెక్కడికి వెళ్ళాము, ప్రతిదీ మేము డీటెయిల్డ్గా వీడియో చేద్దాం అనుకుంటున్నాను. అండ్ మకర సంక్రాంతి అనేది విలేజెస్లో ఎలా చేస్తారు, ఇక్కడ సెలబ్రేషన్స్ ఎలా ఉంటాయి, అండ్ విలేజెస్లో భోగి మంట ఎంత పెద్దది వేస్తారు, ఎంత పెద్ద దొంగలు తీసుకొస్తారు, అవన్నీ కూడా నేను చూపించబోతున్నాను. మా ఏరియాలో మా ప్లేస్లో ఎలా భోగి వేస్తామో చూపిస్తాను చూడండి. ప్రస్తుతానికైతే చాలా చిన్నది అయిపోయింది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ప్రస్తుతానికైతే చాలా చిన్నది అయిపోయింది.
బద్దలేసిపోతాయి. ఎలా?
మనల్ని ఎవడు ట్రోల్ చేయాల్సిన అవసరం లేదు, మనల్ని మనమే ట్రోల్ చేసుకుంటాం. సో ఇదే మా భోగి, చూడండి ఎంత బాగుందో. Stay tune guys. If ఒకవేళ మీరు ఫస్ట్ టైం యూట్యూబ్ ఛానల్ మా ఛానల్ చూస్తున్నారు అంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫస్ట్ లైక్ చేసి చేయండి, then last వరకు ఈ వీడియోని చూడండి. Thank you guys. పండగ చారు కలగూర చేయడానికి మా నాన్న అయితే మాత్రం కూరగాయలు అయితే కోస్తున్నాడు. మేము అన్నీ మా ఇంట్లో అందరం కలిసే చేసుకుంటాం, అదే ఆరోగ్యానికి మనకి మంచిది కూడా. అన్నం మరియు పప్పుకైతే మాత్రం మేము మట్టి కుండలు కానీ ఇత్తడి సామాన్లు కానీ యూజ్ చేస్తాం.
మా బుజ్జి తల్లి మాత్రం సరిగ్గా లగిస్తుంది.
ఏటైతే ఇవి?
ఇవి పాలకాయలు మనకు కంపల్సరీ ఉండాలి నాయన. పాలకాయలు, అప్పాలు నేనున్నా లేకపోయినా సరే మూడైనా సరే పోరి మీద పెట్టేసి మీరు నేర్పించాల మీ మిస్సెస్లకు.
ఓకే, పాలకాయలు అయితే
ఇవి పాలకాయలు. ఇలా ఆ చారు, చారులోనికి అన్ని కూరగాయలు, అన్ని ముక్కలు, అన్ని రకాలు ఉండాలి మన పండక్కి.
తర్వాత అప్పాలు చేస్తావా?
తర్వాత అప్పాలు చేస్తాను.
గుమ్మడికాయ అప్పాలు.
ఆ గుమ్మడికాయ అప్పాలు ఉండాలి. మీరు తిన్నా తినకపోయినా సరే ఆవులకు పెట్టేసినా సరే ఒక మూడు నాలుగు అయినా సరే చేసి మన పెద్దలకు ఓరిం పెట్టాలి.
సేపు అవుద్ది. ఇప్పుడు చూడు ఎలా కాలుతుంది, అలాగా కాలిపోద్ది.
ఇది కాలిపోతే అల్ల దానికి తగల.
లేదు. మాడిపోయిందా?
లేదు,
పెద్దది పల్లి నిజంగా పెద్దదైతే బాగున్ను, చిన్నది అయిపోవడం అప్పాలు వేస్తున్న వేయడం కావదన్నమాట.
వేడైపోయింది.
సో అయితే ఇప్పుడైతే అప్పాలు అవుతున్నాయి అన్నమాట.
ఇప్పుడు అప్పాలు అవుతాయి.
ఇప్పుడైతే మేము మా శివాలయం లోపలికి అయితే వెళ్తున్నాం.
అన్నయ్యకి నాయన మీ దగ్గర ఉందంటే ఎప్పుడైనా వస్తాయి. దూరం ఉంటావు కదా, పెట్టాలి. అప్పడాలు, నెయ్యిలుడాలు, మినపప్పు, నూక పిండి, సగ్గుబియ్యం వడియాలు, జంతికలు, కాజాలు అన్నీ పెట్టిస్తే
మరి పోనీ నువ్వు అన్నీ పెట్టేస్తావు కానీ ఆడు ఎలా తీసుకెళ్తాడు ఇవన్నీ నిన్ను?
గోవాకలా తీసుకెళ్తాడులే నాయన, తల్లిని కదా మనసు వస్తుంది మరి.
మినప్పప్ప?
మినపప్పు అది, అప్పడాలు మరి పడుకున్నప్పుడు పెట్టిస్తేనే లేచినట్టంటే ఇవన్నీ ఏటి వద్దమ్మా ఇవేటి అనుకుని అంటాడు.
అవును, మరి తీసుకెళ్ళాడు కాబట్టి ఎలా తీసుకెళ్తాడు? మా అందులో అనుకో, ఆ కొండ బ్యాగులో అనుకో తీసుకెళ్ళిపోతాడు.
పెట్టేసిన తర్వాత ఆడిష్టం వాళ్ళకి
మరి మిగిలిన ఎలా మోసుకెళ్తాడు? పాప ఉంది అక్కడ.
పెట్టేసిన తర్వాత ఎలాగైనా సరే తీసుకెళ్ళిపోతాడు. పెట్టను అనుకో మరి వద్దు లేచినట్టయితే వద్దు అని.
అన్నకి తమ్ముడికి
సగ్గుబియ్యం మిడలు అవి
ఆమెకు ఒక డబ్బాలు వేసి వాళ్ళకి జంతికలు గింతికలు అన్నీ.
సరిపడుతుంది అసలు ప్లేసు.
సరిపోద్ది సరిపోద్ది సరిపోద్ది.
ఇక్కడ నుంచి నువ్వులు అప్పడాలా?
ఎక్కడి నుంచి నువ్వు
ఎక్కువ నువ్వులు వేసి చేసావు. ఇవి ఎక్కువ పెట్టలేవు అనుకుంటా ఎన్ని?
ఎక్కువ కొంచెమే, ఒక నాలుగు జోలు ఐదు జోలు, నీకు ఒక నాలుగు ఐదు జోలు, ఆడికి ఒక నాలుగు ఐదు జోలు. ఇప్పుడు నెయ్యి అప్పడాలు
ఎన్ని వేసావు? వంద వేసావా అప్పడాలు?
ఇప్పుడు ఇది వంద నూట ఇరవై నూట ఇరవై.
నూట ఇరవై అప్పడాలు.
యాభై పది
మొత్తము
పది పుంజాలు వంద.
వంద నీళ్ళ అప్పడాలు, వంద రెండు నూట ఇరవై అప్పడాలు. ఇప్పుడు ఇంకా ఉన్నాయి కదా సగ్గుబియ్యం అప్పడాలు అవి. పది పుంజాలు
దగ్గర ఉన్నాడు కదా, నీకు మళ్ళీ మళ్ళీ చేసైనా తెస్తాను. నేను వచ్చినప్పుడైనా పట్టుకుని వస్తాను. కానీ దూరంలో ఉన్నాడు కదా, కానీ నీకు కొంచెం ఎక్కువ వేసిస్తాను. నీకు పది పుంజాలు ఖాళీ అవుతుంది కదా.
చాలులే మాకు, చాలు.
పదిహేను
పదిహేనా?
పదిహేను మళ్ళీ అక్క గురించి చేస్తాను కదా, అప్పుడు నీకు బస్సు ఎంత తోలేస్తాను, నేను పట్టుకున్నాను వస్తాను.
ఏమి?
అక్కడ రాదట.
అలా వెనక్కి వెళ్ళు. ఆ సైడ్ కూర్చుండి పో. ఆ నాన్న ఏ, కూర్చోవా కూర్చోవా. అలా కెమెరా చూడు.
అందరూ ఒకసారి చెప్పండి.
Happy Happy Pongal! Happy Pongal!
మళ్ళీ మళ్ళీ
హ్యాపీ
హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ. నువ్వేదో ముందు తెలిసి చెప్పురా.
చేయమని చెప్పండి.
నువ్వు ఏ చెయ్యాలో ముందు చెప్తే అందరూ అదే చేస్తారు.
ఓకే, వస్తాం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పండి అందరూ ఒకసారి.
వాళ్ళు ఏం చెప్పారు అర్థమైందా?
అర్థం అవ్వాల్సిన అవసరం లేదు.
కానీ వీడియో రన్ అయిపోతుందా? వీడియో రన్ అయిపోతుంది కానీ అది కాదు, అలా కట్ చేసి
రన్ అవుతుంది.
ఆయన ఒక్కరితో చెప్పించి అయిపోయింది.
మళ్ళీ.